హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మా స్కూల్లో ఒక యాక్టివిటీ ఇచ్చారని అయితే నేను యాక్టివిటీ చేస్తున్నా. అదేం యాక్టివిటీ అంటే క్రిస్మస్ ట్రీని అయితే తయారు చేయమని అయితే చెప్పారు. అది ఎలా తయారు చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తా. ఇలా గ్రీన్ ఇంకా బ్రౌన్ పేపర్స్ అయితే తీసుకొని చేద్దాం. ఇట్లా పేపర్ని, గ్రీన్ పేపర్ని అయితే స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకొని ఫస్ట్ కోన్ చేద్దాం. ఇలా కోన్ అయితే చేసుకున్నాను. ఇక్కడ గమ్ అయితే అతికించుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ మనము ఇలా కొంచెం పేపర్ని అయితే ఇప్పుడు మనము ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇలా ఈక్వల్గా వచ్చేటట్లు కట్ చేసుకున్న తర్వాత
నీ దగ్గర పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే మనం ఇలా అయితే చేసుకోవాలి. అలా మనకి ఇలా కరువు షేప్ అయితే వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత అయితే వీటిని ఇలా అయితే చేసుకోవాలి కరువు షేప్లో. అప్పుడు ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు వీటిని అయితే ఈ కోన్కి అయితే స్టిక్ చేసుకుందాం.
సౌండ్ రాకోకుండా.
ఇట్లా అయితే అతికించుకోవాలి అన్నీ. నేనేం చేస్తున్నా అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నా అనేది. ఫైనల్గా అయితే ఇలా అయితే చేసేసా. దీనికైతే ఇప్పుడు కింద బ్రౌన్ కలర్ పేపర్ అయితే పెడతాము. ఎలా పెడతామో చూడండి. ఇలా బ్రౌన్ పేపర్ అయితే తీసుకొని దీన్ని అయితే రోల్ చేసుకొని గమ్ అయితే అతికించుకుందాం. ఇలా అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఇదైతే దీని లోపల పెట్టుకున్నాం. ఇలా అయితే అయింది. ఇప్పుడు దీనికి కొన్ని డెకరేషన్స్ అయితే చేద్దాం. దాని తర్వాత ఎలా ఉంటుంది అయితే చూద్దాం. నేను క్లేతో అయితే స్టార్ అయితే చేసుకుంటున్నా. మీరు కావాలంటే ఎల్లో పేపర్తో కూడా స్టార్ చేసుకోవచ్చు.
ఈ బాల్స్ అయితే నేను ఈ ట్రీకి అయితే అతికిస్తా. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీరు ఇదేంటో గెస్ చేయలేదనుకో, ఇప్పుడు నేను చెప్తా దీని పేరు. దీని పేరే క్రిస్మస్ ట్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.